నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ ఏర్పాటయ్యాక కానీ ఆ జిల్లా రాజకీయాలు కొంత వేరుగా కనిపిస్తాయని స్పష్టంగా చెప్పుకోవచ్చు. మిగతా రాష్ట్రం అంతా ఒక పార్టీ గాలి వీస్తే ఆ జిల్లాలో మాత్రం వేరే పార్టీ ప్రభావం ఉంటుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రమే దీనికి భిన్నమైనటువంటి ఆ ఫలితం వచ్చింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగానైతే చెప్పుకోవచ్చు. సో అదే ఖమ్మం జిల్లా ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి రెండు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అక్కడ కొంత అధికార పార్టీ ఏదైతే గత 2 సార్లు అధికారం చేపట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా కొంత సత్తా చాటలేకపోయింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. 2014లో జరిగినటువంటి ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఒక స్థానాన్ని మాత్రమే గెలుచుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ తర్వాత 2018లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒక స్థానానికి మాత్రమే పరిమితమైంది. కాకపోతే ఈసారి భిన్నంగా రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగింది. బీఆర్ఎస్ ఓటమి పాలై కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయినా కూడా పూర్తి స్థాయిలో ఖమ్మం జిల్లా మాత్రం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి ఆ స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి కూడా అక్కడ ఎంపీ సీటుకు సంబంధించి అత్యంత భిన్నమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఎక్కడి నుంచి వచ్చినటువంటి నాయకులైనా కూడా ఆదరించే లక్షణము అయితే ఖమ్మం జిల్లా ప్రజలకు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తెలంగాణ వచ్చిన తొలి సందర్భంలో కూడా 2014లో జరిగినటువంటి ఎన్నికల్లో కొంత విలక్షణ తీర్పునిచ్చినటువంటి ప్రత్యేకత ఖమ్మం జిల్లా సొంతం చేసుకో ఉంది. సో ఈ నేపథ్యంలో వచ్చే లోక్సభ ఎన్నికల్లోనూ తన విశిష్టతను నిలుపుకోనుందా అని చెప్పేసి కొంత ఆతృతనైతే నెలకొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఖమ్మం లోక్సభ స్థానం నుంచి గతంలో నాదెండ్ల భాస్కర్ రావు, పివి రంగనాయుడు, అదేవిధంగా రేణుకా చౌదరి వంటి దిగ్గజాలు ప్రాతినిధ్యం వహించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో వీరంతా స్థానికేతరులు కావడం కూడా కొంత గమనార్హం. వీరికి ముందు జలగం వెంగళరావు, ఆయన సోదరుడు అయితే ఆ కొండ్రారావు సైతం కూడా ఇక్కడి నుంచే కొంత గెలుపొందినటువంటి పరిస్థితి అయితే కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. వీరు దశాబ్దాల కిందట ఖమ్మం జిల్లాకు వచ్చినటువంటి వలసల వాళ్ళే. అదేవిధంగా వెంగళరావు ఉమ్మడి ఏపీకి సంబంధించి సీఎంగా కూడా పనిచేయడం కొంత విశేషం. సో ఇక పివి రంగయ్య నాయుడు, రేణుకా చౌదరి కూడా కేంద్ర మంత్రులుగా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. సో అంతటి ప్రాధాన్యం ఉన్నటువంటి సీటు నుంచి 2014లో వైఎస్ఆర్సీపీ తరఫున విజయం సాధించి కొంత సంచలనం సృష్టించారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత పరిణామాల్లో ఆయన బీఆర్ఎస్లో చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో 2019లో టికెట్ దక్కలేదు. సో ఏదైతే పూర్తి స్థాయిలో ఆ ఒక్క పూతను కూడా తట్టుకోలేక మళ్ళీ టికెట్ ఇస్తారా, వస్తుందా రాదా అనే సందేహంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో ఇటీవల చేరినటువంటి పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల్లో కొంత గెలిచి మంత్రి కూడా అయ్యారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఖమ్మం లోక్సభ స్థానం నుంచి ఈసారి కొంత హాట్ టాపిక్ గా మారింది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తా ఉంది. వాస్తవానికి మొన్నటి వరకు ఇక్కడ నుంచి కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ పోటీ చేస్తారనే ప్రచారం జరిగింది. అయితే ఆమె ప్రత్యక్ష ఎన్నికలకు సంబంధించి రంగం నుంచి తప్పుకోవడం, రాజ్యసభకు వెళ్లారు. సో అదే సమయంలో ఖమ్మం నుంచి మాజీ ఎంపీ రేణుకా చౌదరి కూడా రాజ్యసభకు సంబంధించి ఎంపిక అవ్వడం కొంత ఇక్కడ క్లియరెన్స్ వచ్చినట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో ఖమ్మం పోటీకి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరనే ప్రశ్న కొంత ఇప్పటికీ తలెత్తున్నటువంటి పరిస్థితి. దీనికి సమాధానంగానే ఓ మంత్రి సోదరుడి పేరు కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరొక మంత్రి కూడా తనకే ఇవ్వాలి అని కూడా పూర్తి స్థాయిలో పోటీ పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరో మంత్రి సోదరుడికి ఎక్కువ ఛాన్స్ ఉన్నట్లుగా కూడా కొంత ఆ సమాచారం అయితే ఉంది. అందులోనూ ఈ మంత్రికి సంబంధించి అయితే ఆ సీఎం రేవంత్ రెడ్డికి కొంత అత్యంత సన్నిహితులు, అటు ఆ పార్టీ అంతర్గతంగా కూడా మంచి పనితీరు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో వ్యక్తిగతంగాను మంచి పేరుంది. ఈ నేపథ్యంలో ఆయన సోదరుడికి టికెట్ దక్కుతుంది అని చెప్పేసి కొంత అందరూ అనుకుంటున్నా కూడా ఆ ప్రస్తుతం ఏదైతే ఉన్నటువంటి ఖమ్మం రాజకీయ పరిణామాలు ఎటువైపు దారి తీస్తాయని చెప్పేసి స్పష్టంగా చెప్పలేము. ఎందుకంటే అక్కడి నుంచి ఇప్పటికే డిప్యూటీ సీఎం ఆ భార్యగా ఉన్నటువంటి ఏదైతే మల్లు నందిని, అదేవిధంగా మరొక మంత్రి కుమారునికి సంబంధించి టికెట్ కూడా ట్రై చేస్తున్నటువంటి పరిస్థితి. దానితో పాటు మరొక వ్యాపారవేత్త కూడా ఖమ్మం బరిలో దిగేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇవన్నీ ఊహాగానాల మధ్య కొంత ప్రస్తుతం రేవంత్ రెడ్డికి కొంత అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగానైతేనే కొంత కాంగ్రెస్ అగ్రనాయకత్వం కొంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చిందో, అదే విధంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత స్పష్టంగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఈ తరుణంలోనే కొంత రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా ఉన్నటువంటి ఆ మంత్రి సోదరుడికి టికెట్ దక్కుతుంది అనే ఊహాగానాలు అయితే కొంత స్పష్టంగా నడుస్తున్నాయి. సో రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది, రేవంత్ రెడ్డి మార్కు ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది? సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.